Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు recipe sweet shop style Mysore pak recipe అండి. అచ్చం షాప్లో కొన్న టేస్ట్తో ఉంటుంది. దానికోసం ఒక గిన్నెను తీసుకుని జల్లెడ పెట్టుకుని రెండు కప్పుల వరకు శనగపిండిని తీసుకుని బాగా జల్లించి తీసుకోండి. నేను రెండు కప్పులతో చేస్తున్నాను, మీరు ఒక్క కప్పు అయినా చేసుకోవచ్చు. పిండంతా కూడా బాగా జల్లించుకుని గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఈ పిండంతా కూడా కళాయిలో వేసుకుని స్టవ్ పై పెట్టుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత అంతా గిన్నెలోకి వేసేసుకోండి. రెండు కప్పుల పిండికి రెండు కప్పుల వరకు ఆయిల్ వేసుకోండి. ఫ్లేవర్లెస్ ఆయిల్ అనేది వేసుకుంటే స్వీట్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది, నూనె వాసన రాకుండా ఉంటుంది. రెండు కప్పుల ఆయిల్ని కూడా వేసేసుకున్న తర్వాత అరకప్పు నెయ్యిని వేసుకుని ఇవి మూడు కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలిపి గిన్నె పక్కన పెట్టుకోండి. ఒక ట్రేకి కానీ ఒక బాక్స్కి కానీ నెయ్యిని అప్లై చేసి పక్కన పెట్టుకోండి. రెండు కప్పుల శనగపిండికి మూడు కప్పుల వరకు పంచదారని వేసుకుని ఒకటిన్నర కప్పులు వాటర్ పోసుకుని పాకం వచ్చిన తర్వాత పిండిని వేసుకుని కలుపుకుని.